ఈ మధ్య తెలుగు సినీ ప్రియుల చర్చల్లో మారుమోగిపోతున్న పేరు సాయి పల్లవి. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వచ్చిన fidaa సినిమాలో భానుమతిగా ఈ అమ్మాయి వేసిన ముద్ర అలాంటిలాంటిది కాదు. ఈ సినిమాలో ఓ సందర్భంలో హీరో ఏం అమ్మాయిరా అస్సలు వదిలిపోవట్లేదు అంటూ అంటాడు. అది సినిమాలో. కానీ ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. సినిమా చూసి ఇళ్లకు వచ్చాక కూడా భానుమతి వారిని వదిలిపోవట్లేదు. వారి గుండెల్లో తిష్ట వేసు కూర్చుంది. ఇక సాయి పల్లవి పెర్ఫార్మెన్స్ గురించి సామాన్య ప్రేక్షకులే కాదు, సెలబ్రిటీలు కూడా ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఆల్రెడీ నానితో ఎంసీఏ సినిమా చేస్తున్న సాయి పల్లవి శర్వానంద్తోనూ ఓ సినిమా చేయబోతున్నట్లు సమాచారం. ఇవే కాక మరిన్ని ఆఫర్స్ కూడా వస్తున్నాయట. కానీ ఈ అమ్మాయి మాత్రం సినిమాలే తన కెరీర్ కాదని, ఎప్పటికైనా డాక్టర్గానే సెటిల్ అవుతానని తేల్చి చెప్పేసింది. ఇక fidaa సినిమా కలెక్షన్స్ తెలిస్తే అందరూ ఆశ్చర్యపోక మానరు. 2 వారాల కిందట రిలీజైన నాని సినిమా నిన్ను కోరి అమెరికాలో అద్దరగొట్టింది. టాలీవుడ్ స్టార్ హీరోలకు కూడా సాధ్యం కాని రీతిలో అక్కడ ఈ సినిమాకు మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. తొలి వారాంతంలోనే $8 లక్షలు వసూలు చేసిన ఈ చిత్రం వారం తిరిగేసరికి మిలియన్ మార్కును అందుకుంది. సెకండ్ వీకెండ్లో కూడా ఓ మోస్తరుగా వసూళ్లు రాబట్టింది. ఇలా యుఎస్ మార్కెట్లో సినిమా సినిమాకు నాని రేంజ్ పెరిగి ఇప్పుడు అలవోకగా మిలియన్ మార్కును అందుకునే స్థాయికి చేరుకున్నాడు. దీంతో అతడిపై ప్రశంసల జల్లు కురిసింది. యుఎస్ తెలుగు మార్కెట్లో నానికి తిరుగులేదన్న అభిప్రాయం వినిపించింది. అయితే నిన్ను కోరి సినిమా వసూళ్లే మనల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటే, ఇప్పుడు fidaa అక్కడ సాధిస్తున్న కలెక్షన్లు షాక్కి గురిచేస్తున్నాయి. ఈ సినిమా కేవలం 4 రోజుల్లోనే అమెరికాలో మిలియన్ మార్కును అందుకుని నాని సినిమాను సైతం బీట్ చేసింది. ఇదే కాక ఈ చిత్రం మంగళవారం ఇక్కడ 1.72 లక్షల డాలర్లు వసూలు చేసింది. ఫస్ట్ వీకెండ్లో లక్షల డాలర్లలో వసూళ్లు రావడం మామూలే, కానీ వీక్ డేస్లో లక్షకు పైగా వసూళ్లు రావడం అరుదు. పెద్ద పెద్ద స్టార్ల సినిమాలకు కూడా ఇది సాధ్యం కాని విషయం. అలాంటిది మంగళవారం రోజు ఏకంగా 1.72 లక్షల డాలర్లు వసూలవడమంటే చిన్న విషయం కాదు. ఇదంతా శేఖర్ కమ్ముల మహిమ. fidaa ఇప్పటివరకు అమెరికాలో 1.187 మిలియన్ డాలర్లు వసూలు చేసింది. ఈ ఏడాది అక్కడ అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాల్లో fidaa సినిమాది 4వ స్థానం. ఇదిలా ఉంటే రాజకీయాల్లో ఎంతో బిజీగా ఉండే మన ప్రియతమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి KCR గారు కూడా ఈ సినిమా చూసి ప్రశంసల వర్షం కురిపించడం విశేషం. అందుకు కారణం ఈ సినిమాలో ఎక్కువగా తెలంగాణ యాస వినిపించడమే. ఇప్పటికే KCR గారు తెలంగాణ యాసకు ప్రాధాన్యత తీసుకురావడానికి చాలానే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి టైంలో శేఖర్ కమ్ముల వంటి ప్రముఖ దర్శకుడు తెలంగాణ యాసలో సినిమా తీశారని తెలుసుకున్న ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఆ సినిమా షోను వేయించుకుని మరీ చూశారట.
సినిమా చూసిన KCR గారికి సినిమా కథ, కథనం బాగానే నచ్చినప్పటికీ ముందుగా ఫిదా అయింది మాత్రం హీరోయిన్ సాయి పల్లవికేనట. పల్లవి సహజ నటన, తెలంగాణ యాసలో అద్భుతంగా డైలాగ్స్ చెప్పడం చూసి ఫిదా అయిపోయారట KCR. దాంతో హీరోయిన్ సాయి పల్లవికి ఓ అద్భుతమైన గిఫ్ట్ కూడా పంపించారని సమాచారం. ఈ గిఫ్టుతో పాటు తెలంగాణ యాసలో ప్రింట్ చేయించిన మన తెలంగాణ చరిత్రకు సంబంధించిన ఓ పుస్తకాన్ని కూడా పల్లవికి బహుకరించారట KCR గారు. ఇలా కేవలం సాధారణ ప్రేక్షకుణ్ణే కాదు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని సైతం ఫిదా చేసింది సాయి పల్లవి. అంతేకాదు, KCR తో పాటు ఆయన తనయుడు కేటీఆర్ని కూడా ఫిదా చేసింది. ఈ విషయాన్ని కేటీఆర్ గారే స్వయంగా తన ట్విట్టర్లో వెల్లడించడం విశేషం. దీన్ని బట్టి చూస్తే అతి త్వరలోనే పల్లవి టాలీవుడ్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్స్ రేంజ్కు వెళ్లినా ఆశ్చర్యం లేదేమో మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.